నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ అద్దాల సాయిబాబా మందిరము నందు గురుపౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని సాయిబాబాకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదే క్రమంలో మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు అని కార్యనిర్వాహకులు పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. కావున ప్రజలంతా కూడా మందిరమునకు విచ్చేసి స్వామివారికి తీర్థ ప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని తమ మొక్కులను చెల్లించుకున్నారు. అదే క్రమంలో సాయంత్రం స్వామివారికి పల్లకి సేవ తదితర కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసినట్లు నెల్లూరు ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కార్యనిర్వాహకులు మధుసాయి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము కార్యనిర్వహణ సభ్యులు, దేవస్థానం సిబ్బంది, భక్తులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
సాయినాథ్ మహారాజ్ की జై, సాయి దర్బార్ మహారాజ్ की జై. ఈరోజు బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో గురు పూర్ణిమ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు గారి దయతో ఈరోజు గురు పూర్ణిమ అంటే గురువు యొక్క పౌర్ణిమ, వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. బాబా స్వయంగా తన నోటితో చేసుకోమని చెప్పిన పండుగ ఇది గురు పూర్ణిమ. గు అంటే చీకటి, రు అంటే తొలగించేవాడు. మనలో ఉండే అజ్ఞానమని చీకటిని తొలగించేవాడు సద్గురువు. జ్ఞానాన్ని ప్రసాదించి మనకందరికీ జ్ఞానాన్ని, మన కర్మ ఫలాన్ని సద్గురువు ఒక్కడే మార్చగలడు మన కర్మ ఫలాన్ని. ఇది సత్యం, సత్యం, సత్యం. ఈరోజు గురు పూర్ణిమ మహోత్సవాల సందర్భంగా అద్దాల సాయిబాబా మందిరంలో ఉదయం సాయినాథునికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓం సాయి శ్రీ సాయి జై జై నా సాయి నామ సంకీర్తన కొనసాగుతూ ఉన్నది. మధ్యాహ్నం నాలుగు వేల మందికి అన్న సంతర్పణ జరుగుతుంది. నాలుగు వేల షిరిడి హారతులు, మరలా సాయంత్రం హారతి అనంతరం సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, సాయి సచ్చరిత్ర పారాయణం, పండర భజనలు, కోలాటాలు, పల్లకి ఉత్సవం, ఊంజల సేవ, అలాగే సేజహారతి. ఈరోజు సాయినాథుడు విశేష పుష్పాలంకరణలో వెలిగిపోతూ దర్శనమిస్తున్నాడు. భక్తులందరికీ, నెల్లూరు జిల్లా వాసులందరికీ ఆహ్వానిస్తున్నాం. కనీసం సాయంత్రం అన్నా వచ్చి బాబాను దర్శనం చేసుకోండి, తరించండి. గురు పౌర్ణమి రోజు బాబా అనుగ్రహం విశేషంగా కుండపోతగా అనుగ్రహం వర్షిస్తూ ఉంటుంది. ఆ అనుగ్రహ వర్షంలో అందరం తడిసి ముద్దవుతాం. సాయినాథుని అనుగ్రహాన్ని పాత్రులవుదాం. దర్శించండి, తరించండి. సాయిరాం, సాయిరాం, సాయిరాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.